ప్రియ శ్రోతలు, ఈ రోజున మనం కీర్తనల గ్రంథం నుండి 12, 13 కీర్తనలు ధ్యానించుకుంటాము. ప్రధాన గాయకునికి దావీదు రాసిన కీర్తన. దేవుడే నీతిమంతులకు శరణ్యం అనే భావన ఈ కీర్తనలో విశదీకరించబడింది. యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను. మీరు నాతో ఏమి చెబుతున్నారు? పక్షివలే నీ కొండకు పారిపో అనే. ఎందుకలా అంటారు? దుష్టులు విల్లెక్కు పెట్టారు. చీకటిలో యథార్థ హృదయుల మీద వేయడానికి తమ బాణములు నారియందు సంధించి ఉన్నారే. పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూస్తున్నాడు. తమ కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. యెహోవా నీతిమంతులను పరిశీలిస్తాడు. దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరులు కురిపిస్తాడు. అగ్నిగంధకాలు వడగాలి వారికి పానీయ భాగమవుతాయి. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేస్తారు. శ్రోతలు, ఈ కీర్తనపై క్లుప్త వ్యాఖ్యానం వినండి. ఈ కీర్తనకర్త అయిన దావీదు జీవితంలో ఎన్నో కష్టాలు కడగండ్లు తారసిల్లాయి. ఎన్నోసార్లు నిరాశ నిస్పృహల్లో కుంగిపోయిన వేళల్లో ఈ కీర్తనలు రాసి పాడేవాడు దావీదు. ఈ పాటలు దావీదు హృదయంలో నుంచి పెల్లుబికి వచ్చిన భావతరంగిణి. సౌలు చేతిలో ఎన్నెన్నో బాధలనుభవించాడు. ఆ తరువాత తన స్వంత కొడుకైన అబ్షాలోము వల్ల తనకెన్నో శ్రమలు ప్రాప్తించాయి. స్నేహితులు కొందరు చేరి నీ కొండకు పారిపోరాదు అని సలహా ఇస్తున్నారు. కొండ మేకలకు వాసములైన శిలాపర్వతముల మీద దావీదు మునుపు తలదాచుకునేవాడు. అక్కడికి పారిపో అంటూ మిత్రులు సలహా ఇచ్చారు. ఈ కీర్తనలో 3వ వచనంలో దావీదు వెలిబుచ్చిన అభిప్రాయం, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యెహోవా శరణుజొచ్చిన వ్యక్తికి ప్రశాంతత అలవడుతుంది. సమస్యలు చుట్టుముట్టినప్పుడు వీటినన్నిటినీ విడిచిపెట్టి పారిపో అంటూ మనస్తత్వ నిపుణులు సలహా ఇస్తారు. సమస్యలను నీవు విడిచిపెట్టిపోతావే అనుకో, కానీ సమస్యలు మాత్రం నిన్ను వదలవు. పారిపోవటం సరైన చికిత్స కాదు. నాటు వైద్యుల చిట్కాలు వింటే రోగం మరీ ముదురుతుంది. అబ్షాలోము తనను చంపాలని చూస్తున్నాడు. దావీదు పారిపో, కొండమీదికి పో అంటూ నేస్తాలు సలహా ఇవ్వసాగారు.
దావీదు అంటున్నాడు, ఏమిటి సలహా? మీరెందుకు ఇలా మాట్లాడతారు? దావీదు పారిపోదలుచుకోలేదు. దేవుని శరణుజొచ్చి నిశ్చింతగా ఉన్నాడు. తనేమీ తన కొండమీదికి పలాయనం చెయ్యడు. దేవుడే దావీదుకు శరణం. కొంతకాలం ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్తున్నాడు, తిరిగి వస్తాడు. తన కుమారుడైన అబ్షాలోముకు ఎట్టి కీడు తలపెట్టవద్దని తన సేనా నాయకులకు ఖండితంగా ఆజ్ఞాపించాడు. దావీదు యుద్ధ విద్యలో గొప్ప అనుభవజ్ఞుడు. కొండల మీద మైదానాలలో ఎలా యుద్ధం చెయ్యాలో, అందలి ఆనుపానులేవో అతనికి బాగా తెలుసు. అబ్షాలోముకు అనుభవం లేదు, ముక్కుపచ్చలారని యువకుడు. తుదకు అతడే ఓడిపోయాడు, ప్రాణాలు కూడా కోల్పోయాడు. అబ్షాలోము యుద్ధంలో హతుడైనప్పుడు దావీదు పుత్రశోకం చేత అట్టిట్టయిపోయాడు. పునాదులు పాడైపోయాయి అని దావీదు బాధపడుతున్నాడు. ఇదే అభిప్రాయం ఈ రోజున కూడా చాలామంది దేవుని బిడ్డలు వ్యక్తం చేస్తున్నారు. సైతానును దేవుడు ద్వేషిస్తాడు. దేవుడు తన పిల్లలను ఎంతో ప్రేమిస్తాడు. ఇదే మనకు ఎంతో ఆదరణ. దేవుడు రక్షించిన తరువాత కూడా కావాలని పాపంలో పడేవారికి శిక్ష రాకమానదు. ఈ కీర్తనలో దావీదు మానసిక స్థితి స్పష్టంగా కనిపిస్తోంది. రక్షిత ప్రజలకు దేవుడు శత్రువు కావటం ఊహించరాని విషయం. తన సమస్యలకు దావీదు పరిష్కారం కనుగొన్నాడు. దేవుని వైపు తన దృష్టి మరల్చాడు. దేవుణ్ణి హత్తుకున్నాడు. అలనాడు అబ్రాహాము తన దేవుని పట్ల ఇలాంటి విశ్వాసాన్నే వ్యక్తపరిచాడు. దేవుడు నీతిమంతులను పరీక్షకు గురి చేస్తాడు. సమస్యలు వచ్చినప్పుడు వాటి నుండి పారిపోవటం కాదు, దేవుని సంకల్పమేదో తెలుసుకోగలిగేందుకు దేవుని శరణుజొచ్చి ప్రశాంతంగా ఉండిపోవటం శ్రేయస్కరం. సమాజానికి ఆధారంగా ఉన్న పునాదులను దుర్మార్గులు ధ్వంసం చేస్తారు. దేవుడు తమ పక్షాన ఉన్నాడని ఎరిగిన వారై దేవుని బిడ్డలు నీతి న్యాయములననుసరించి బ్రతకాలి. కష్టాలు ప్రమాదాలు ముంచుకు వస్తే దావీదులాగా ధైర్యం వహించాలి. తన బిడ్డలలో ప్రవర్తిల్లేదంతా దేవునికి తెలుసు. ఆయన సింహాసనాసీనుడు. ఆయన సమస్తమును నిర్వహిస్తాడు, పరిపాలిస్తాడు. సమస్తము తన బిడ్డల మేలుకే సమకూడి జరిగేటట్లు చేస్తాడు. 2 తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం 7-8 వచనాలు. ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమై దేవుని ఎరుగని వారికి, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడని వారికి ప్రతిదండన చేసేటప్పుడు మనలను శ్రమపెట్టే వారికి శ్రమ, శ్రమ పొందుతున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించటం దేవునికి న్యాయమే. ఇదే తలంపును దావీదు ఈ కీర్తనల్లో వ్యక్తం చేశాడు.
ప్రకటన 21వ అధ్యాయం 8వ వచనం ప్రకారం అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులు, అబద్ధికులు అందరూ అగ్నిగంధకాల్లో మండుతూ ఉన్న గుండములో పాలు పొందుతారు. ఇది రెండో మరణం. యెహోవా ప్రేమించినట్లే న్యాయాన్ని ప్రేమించే వారంతా ఆయన ముఖాన్ని చూస్తారు. నీతిపరుల మరణం తరువాత వారికి ప్రాప్తించే పరలోక వాసాన్ని గురించి దావీదు ప్రస్తావిస్తున్నాడు. వారు పరలోకంలో సదాకాలము దేవుని ముఖదర్శనం చేస్తారు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం, నిత్యానందం. నేను మేల్కొని నీ స్వరూప దర్శనంతో నా ఆశను తీర్చుకుంటాను అంటున్నాడు దావీదు. ఇప్పుడు మనం 12వ కీర్తనలోకి వచ్చేశాము. ప్రధాన గాయకునికి రాయబడిన కీర్తన, అష్టమశృతి మీద పాడదగిన కీర్తన. ద్రోహుల బారి నుండి రక్షించుమని సహాయాన్ని కోరుతూ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. భక్తిహీనుల మధ్య భక్తిపరులకు శ్రమలు హింసలు తప్పవు. ఇశ్రాయేలు శేషిత ప్రజలకు రాబోయే మహాశ్రమలను గురించి ఈ కీర్తన ప్రవచిస్తున్నది. అన్యుల మధ్య నుండి వచ్చిన విశ్వాసులకు కూడా శ్రమలొస్తాయి. దేవునికి ప్రతికూలమైన బోధలు కూడా మొదలవుతాయి. ఇశ్రాయేలులో అప్పుడు, దేవుని సంఘంలో ఇప్పుడు విమత ధోరణులు కనిపిస్తూనే ఉన్నాయి. 12వ కీర్తన మొదటి వచనం, యెహోవా నన్ను రక్షించు. భక్తిగల వారు లేకుండా పోయారే, విశ్వాసులు నరులలో ఉండకుండా నశించిపోయారు. అలనాడు ఏలీయా అనుకున్నాడు, నేనొక్కణ్ణే భక్తుణ్ణి, మరెవరూ విశ్వాసులు లేరు, దేవుని పక్షాన నేను ఒక్కణ్ణే నిలిచి ఉన్నాను. ఇది సరైన మనస్తత్వం కాదు. చుట్టూరా నిర్దేవ వైఖరులు పెచ్చరిల్లినప్పుడు దేవుని బిడ్డలకు అలా అనిపిస్తుంది, అంతే. అందరూ ఒకరితో ఒకరు అబద్ధాలాడుతారు. మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకాలాడే పెదవులతో పలుకుతారు. అందరూ అబద్ధాలాడుతారు నిజమే, కాని దేవుని బిడ్డలు అబద్ధమాడరు. వారు నిజాయితీ పరులు. ఎదట ఒక మాట, ఆ వ్యక్తి లేనప్పుడు అతణ్ణి గురించి మరో మాట. నోరు మాట్లాడితే నొసలు వెక్కిరించడం దేవుని బిడ్డలకు తగిన వైఖరి కాదు. రెండు నాలుకలు పాములకుంటాయి, మనుషులకు ఉండకూడదు. యెహోవా ఇచ్చకములాడే పెదవులన్నిటినీ, బింకాలాడే నాలుకలన్నిటినీ కోసివేస్తాడు. మా నాలుకల చేత మేము సాధిస్తాము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడు అని వారనుకుంటారు. వారికెంతో గర్వం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. సంఘాలలో కూడా ఇలాంటి మాటకారి మనుషులు ఉంటారు.
యూదాపత్రిక 16వ వచనం. వారు తమ దురాశల చొప్పున నడుస్తూ లాభము నిమిత్తము మనుషులను కొనియాడుతూ సణిగేవారు, తమ గతిని గూర్చి నిందించేవారు అయి ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకుతుంది. విమత సిద్ధాంతాలకు అమ్ముడుపోయిన భ్రష్టులు. 5వ వచనం నుండి దేవుని ప్రజల తరహా ఎలా ఉందో చూడండి. బాధపడేవారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేస్తాను. దేవుడంటున్నాడు, నేను నా బిడ్డలను దాచి ఉంచుతాను. సురక్షిత ప్రదేశంలో వారినందరినీ క్షేమంగా భద్రంగా ఉంచుతాను. రక్షణను కోరేవారికి నేను రక్షణ కలుగజేస్తాను అని యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి. అవి మట్టి మూసలో 7 మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రమైనవి. దుర్మార్గులు ముఖస్తుతి మాటలు పలుకుతారు. వారి మాటలు నమ్మదగినవి కావు. దేవుని మాటలు మహాపవిత్రమైనవి, ఎడతెగక వినదగినవి. దేవుని వాక్యము అనే దుర్భేద్యమైన కోటలో ఆయన మనలను భద్రంగా ఉంచుతాడు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడుతావు. ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షిస్తావు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడతారు. ఈ రోజున లోక వ్యవహారం అచ్చం ఇలాగే ఉంది. మహాశ్రమల కాలం రాబోతోంది. అప్పుడు కూడా ప్రజలు ఇలాగే ఇంతకంటే ఎక్కువగా బరితెగి తిరుగాడుతారు. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 5వ వచనం. యెహోవా వాక్యమునకు భయపడేవారలారా, ఆయన మాట వినండి. మిమ్ములను ద్వేషిస్తూ నా నామమును బట్టి మిమ్ములను త్రోసివేసే మీ స్వజనులు మీ సంతోషము మాకు కనపడునట్లు యెహోవా మహిమనొందునుగాక అని చెబుతారు. వారే సిగ్గునొందుతారు. మీకే ఆనందం, వారికే సిగ్గు. ఇది జరగబోయే ప్రవచన వాక్కు. ఈ యుగ సమాప్తి యందు యెరూషలేములో ఆలయారాధనకు చెందిన ప్రవచనమిది. లూకా సువార్త 22వ అధ్యాయం 53వ వచనంలో ప్రభువే స్వయంగా చెప్పాడు, ఇది మీ ఘడియ, అంధకార సంబంధమైన అధికారం. శత్రువు జయించినట్లు తాత్కాలికంగా కనిపించినా దేవుని బిడ్డలు మాత్రమే విజేతలు. దేవుని బిడ్డల మహిమ దృష్ట్యా దేవుడు వారిని క్రమశిక్షణలో పెట్టవచ్చు, గాని అది తాత్కాలికమే. ఇప్పుడు మనం 13వ కీర్తనలోకి వస్తున్నాము. ఈ కీర్తనలో దావీదు మానసికంగా ఎంతో కృంగిపోయి ఉన్నాడు. 9వ కీర్తన నుండి 15వ కీర్తన వరకు ఇశ్రాయేలుకు సంభవించబోయే మహాశ్రమల ప్రవచనమున్నది.
ఈ శ్రమల కాలంలో అంత్యక్రీస్తు దేవునికి విధేయులై నమ్మకంగా జీవించిన యూద శేష ప్రజ. అది కఠిన పరీక్షా సమయం. ఈ కీర్తనలో దావీదు స్వంత అనుభవం కూడా ఉంది. అంతేకాదు, సంఘం ఎత్తబడిన తరువాతి కాలాన్ని కూడా ఈ కీర్తన ప్రవచిస్తుంది. సౌలురాజు ఈ సమయంలో దావీదును వెంటాడుతున్నాడు. ఈ సమయంలో తాను అదుల్లాము గుహలో దాగి ఉన్నాడు. ఫిలిష్తీయులు కూడా తన కోసమై పొంచి చూస్తున్నారు. అతని శరీర జీవాత్మలు బాగా అలసి సొలసి ఉన్నాయి. అతడు దేవునికి ఆక్రందన చేస్తున్నాడు. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మరచిపోతావు? నిత్యము ఇలా మరిచిపోతావా? నాకెంతకాలము విముఖుడవై ఉంటావు? నిరాశా నిస్పృహలతో దావీదు ఆక్రందన చేస్తున్నాడు. దేవుడు తనను విడిచిపెట్టాడని భ్రాంతి చెందుతూ ఈ మాట అన్నాడు. దావీదు నిట్టూర్పు ఈ మాటలలో మనము వినగలం. పలు విధాల శ్రమలు అతణ్ణి చుట్టుముట్టాయి. దేవుని యందు నిరీక్షణ ఉంచాడు. గాని ప్రతికూల పరిస్థితులు దాపురించాయి. ఎంతవరకు నా మనసులో నేను చింతిస్తాను? ఎంతవరకు నా హృదయంలో నేను దుఃఖాక్రాంతుడనై ఉంటాను? ఎంతవరకు నా శత్రువు నా మీద తనను హెచ్చించుకుంటాడు? ప్రభు, ఎంతకాలమని నేనీ బాధ భరించేది? ప్రభు, నీవైతే చూస్తున్నావు, నీవే నా దిక్కు. నేను నీ వైపునకే చూస్తాను, నీయందే నా నిరీక్షణ. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమివ్వు. నేను మరణనిద్ర నొందకుండా వాణ్ణి గెలిచాను అని నా శత్రువు చెప్పకుండా, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షించకుండా నా కన్నులకు వెలుగివ్వు. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచాను. నీ రక్షణ విషయమై నా హృదయము హర్షిస్తున్నది. యెహోవా నాకు మహోపకారములు చేశాడు, నేనాయనను కీర్తిస్తాను. శత్రువుకు నన్ను అప్పగించకు దేవా, శత్రువుది పైచేయి కాకూడదు అంటూ దావీదు తన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు. నా స్వశక్తి ఎందుకు కొరగానిది అని దావీదు ఒప్పుకుంటున్నాడు. తన జాగ్రత్తలో తాను ఉన్నా దేవుని కాపుదల లేనిదే అంతా వృధా. తన రక్షణ సంరక్షణ అంతా దేవుడే. ప్రియ శ్రోతలు, గ్రహించండి. సర్వకాల సర్వావస్థల్లో దేవుణ్ణి స్తుతించటం అభ్యసించండి. ఎవరినైనా ఎట్టి పరిస్థితిలోనైనా దేవుడు కాపాడగలడు, రక్షించగలడు, సంరక్షించగలడు. నిద్రపోవటానికి కూడా భయపడిన దావీదు దేవుని యందు భద్రతాభావాన్ని అలవర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం.
మహాశ్రమల మధ్యలో, ఇబ్బందుల కొలిమిలో కూడా దేవునికి స్తుతులర్పించగలం అంటూ ఈ కీర్తన మనకు వేనోళ్ల ప్రబోధం చేస్తున్నది. ముగింపులో ఓ చిన్న దృష్టాంతం వినండి. అతడొక దైవ సేవకుడు. అతని భార్య అతడు నమ్మకంగా దైవసేవ చేస్తున్నారు. వారికి ఒక చిన్నారి పాప. ఆ పాపకు ఒక చిన్న మంచం లాంటిది అతడు తయారు చేస్తున్నాడు. పగలేమో తనకు తీరిక ఉండదు, రాత్రి మాత్రమే ఇంటి పనులు చేసుకోవాలి. వరండాలో చలిగా ఉందని సామానంతా తెచ్చుకొని వంటగదిలోనే రాత్రంతా కష్టపడి పాప కోసం ఒక చిన్న బెడ్ తయారు చేశాడు. భార్య వచ్చి పాపను దానిమీద పడుకోబెట్టి చూచి ఎంతో సంతోషించింది. అయితే తయారైన ఆ బెడ్ను బయటికి తేవడానికి వీలు కాలేదు. వాకిలి చిన్నది, బెడ్డు 5-6 సెంటీమీటర్లు ఎక్కువ వెడల్పుంది, వాకిలి పట్టదు. భార్యాభర్తలిరువురూ ఎంతో నిరుత్సాహం చెందారు. చూచారా శ్రోతలు, మన స్వప్రయత్నంతో ఎంత ప్రయాసపడినా పరలోకంలో ప్రవేశించలేము. దేవుని కృప కావాలి, అంతే. తీతు పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే ఆయన మనలను రక్షించాడు. దేవునికి స్తోత్రం. పాఠం సమాప్తం. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు వారి కృప, ప్రేమమయుడైన తండ్రి వాత్సల్యము, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము.